హలో, నేను cs rao. రిషికొండ బీచ్ అని అంటే ఫేమస్. దీనికి అంతర్జాతీయమైనటువంటి గుర్తింపు కూడా వచ్చింది. బ్లూ ఫ్లాగ్ ఎగరవేసేటువంటి హోదా కూడా లభించింది. అంటే అంతర్జాతీయంగా పర్యావరణానికి అనుకూలంగా ఉండేటువంటి బీచ్ల జాబితాలోకి వెళ్ళింది. ఇది ఆంధ్రప్రదేశ్కి గర్వకారణం వాస్తవంగా చెప్పాలంటే. కానీ లేటెస్ట్గా దాన్ని నిర్లక్ష్యం చేశారు. అందుకే ఇప్పుడు బ్లూ ఫ్లాగ్ని ఎగురవేయడానికి అవకాశం లేదు అని చెప్పేసి దాని సర్టిఫికేషన్ రద్దు చేశారు. దాంతో రిషికొండ వ్యవహారం మరోసారి తెర మీదకి వచ్చింది, చర్చనీయాంశమైంది. మరి ఇప్పుడు పర్యాటక శాఖకు సంబంధించి కార్యదర్శిగా, ఎండీగా ఉన్నటువంటి వాళ్ళు ప్రధానంగా దాదాపు ఫండ్ రైజింగ్ చేస్తూ దీన్ని మరొక లెవెల్కి తీసుకెళ్ళాలి పర్యాటక శాఖని అని చెప్పి ఇనిషియేటివ్గా తీసుకున్నటువంటి అమ్రపాలి గారు మరి వీటన్నిటిని పర్యవేక్షించాలి కదా. రిషికొండకు సంబంధించినటువంటి వాటిని కేవలం ఆవిడే కాదు, పర్యావరణ శాఖ కార్పొరేషన్ ఎండీగానే కాకపోయినా సెక్రటరీ ఉన్నారు అక్కడ. ఆ సెక్రటరీగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా మంత్రి దుర్గేష్ ఉన్నారు, ఆయన కానీ దీన్ని అంతటిని పర్యవేక్షించాలి. కానీ ఈ మధ్యకాలంలో పెట్టుబడిదారుల సదస్సులు పెడుతూ ఫండ్ రైజింగ్ అయితే చేస్తున్నారు, స్టార్ హోటల్స్ కట్టించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఉన్నటువంటి రిషికొండని ఏం చేస్తున్నారు వాళ్ళు? రిషికొండని దాదాపు 550 కోట్ల రూపాయలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు. దాన్ని వేస్ట్ అయితే చేయలేరు కదా. ఆయన మరి రెండో రాజధాని పర్పస్ మీద కట్టించారు, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అఫీషియల్గా కాదంటున్నారు, రాష్ట్రపతి లేదా ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు విడిది చేయడానికి కట్టించానని చెప్తున్నారు. సరే, ఆయన ఏది చెప్పినా 2024లో ప్రజలైతే ఆయన ఓడించారు కదా. విలాసవంతమైనటువంటి భవనం కట్టుకున్నారు 550 కోట్ల రూపాయలు పెట్టి అని చెప్పి ప్రజలు గ్రహించి ఆయన అయితే గద్దె దించేశారు. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం రిషికొండని ఏం చేస్తుంది, ఏం చేయాలనుకుంటుంది అనే దాని మీద ఇప్పటి వరకు ఒక తుది నిర్ణయం అయితే తీసుకోలేదు రిషికొండకు సంబంధించి, ఆ రిషికొండ భవనానికి సంబంధించి. దీంతో పాటు దాని నిర్వహణ ఖర్చులు కొన్ని లక్షల రూపాయలు అవుతున్నాయి ప్రతి నెల. వాస్తవంగా రిషికొండ నిర్మాణానికి ముందు దాదాపు నెలకి 8 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేది అక్కడ ఉండేటువంటి ఆ ప్రాంతంలో ఉండేటువంటి రిసార్ట్ల ద్వారా. ఆ రిసార్ట్లను కూలగొట్టి దాని ప్లేస్లో ఇది కట్టారు. ఓకే, వెల్, మరి ఆదాయం పోయి ఇప్పుడు రిషికొండను వినియోగించుకోకుండా 550 కోట్ల రూపాయలు పెట్టి కట్టినటువంటి భవనాన్ని మరి దాన్ని మెయింటెనెన్స్కి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు అని అంటే దాని అర్థం ఏంటి? ఎందుకు దాని మీద ఒక స్పష్టతకి పర్యాటక శాఖ రాలేకపోతుంది? ఐఏఎస్లకి క్లారిటీ లేదా, స్పష్టత లేదా, లేదంటే మినిస్టర్లకి స్పష్టత లేదా, మినిస్టర్కి దాన్ని ఎందుకు నిరుపయోగంగా పెట్టి ఉన్నారు అనేది ఒక ప్రశ్న. ఈ లోపుగానే దీని చర్చ జరుగుతుండగానే రిషికొండ చుట్టూ ఉన్నటువంటి బీచ్, రిషికొండ ఆనుకొని ఉన్నటువంటి బీచ్, రిషికొండ బీచ్ అంటారు దాన్ని విశాఖపట్నంలో, దానికి అంతర్జాతీయంగా ఉన్నటువంటి గుర్తింపును రద్దు చేస్తూ, సర్టిఫికేషన్ రద్దు చేస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఎవరు తీసుకుంటారు అంటే అంతర్జాతీయంగా ఉండేటువంటి ప్రమాణాలను గుర్తించి ఎవరైతే ఇస్తారో వాళ్ళు. దీనికి సంబంధించినటువంటి మనం న్యూస్, లేటెస్ట్ న్యూస్ని కనుక చూస్తే యాక్చువల్గా బ్లూ ఫ్లాగ్ గుర్తింపు విశాఖలోని రిషికొండ బీచ్ ప్రతిష్టాత్మకమైన బ్లూ ఫ్లాగ్ గుర్తింపు కోల్పోయింది. బీచ్ నిర్వహణ అధ్వానంగా ఉందంటూ వచ్చిన ఫిర్యాదుల మేరకు డెన్మార్క్కు సంబంధించినటువంటి ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ FEE ఇది ఇస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి బీచ్లన్నింటిని అధ్యయనం చేసి అంతర్జాతీయ ప్రమాణాలు కనుక్కుంటే ఈ FEE అనేటువంటిది డెన్మార్క్కు సంబంధించినటువంటి సంస్థ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇస్తుంది. ఆ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందడమే చాలా అరుదు, చాలా తక్కువ బీచ్లకు వస్తుంది. అలాంటి అరుదైనటువంటి బ్లూ ఫ్లాగ్ గుర్తింపును పొందినటువంటి రిషికొండ బీచ్ ఇప్పుడు దాని ప్రమాణాల ప్రకారం లేదు అని చెప్పి తేల్చేసింది. సో ఇక అయితే ఈ సర్టిఫికేట్ ఉపసంహరణ తాత్కాలికమేనని 4న భద్రతా ఆడిట్ తర్వాత అంటే మార్చి 4న బ్లూ ఫ్లాగ్ను పునరుద్ధరించేటువంటి అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. అంటే మళ్ళీ తప్పును కప్పిపుచ్చుకునేటువంటి లేదంటే సరి చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. బీచ్ నిర్వహణను ప్రైవేటు సంస్థ గాలికి వదిలేయటం, పర్యాటక శాఖ అధికారుల మధ్య సమన్వయ లోపం కారణంగానే ఇది జరిగినట్లు తెలుస్తుంది. రిషికొండ బీచ్కి FEE సంస్థ 2020లో బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఇచ్చింది. రాష్ట్రంలో ఈ గుర్తింపు పొందిన ఏకైక బీచ్ ఇదే. బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఇచ్చే క్రమంలో FEE కొన్ని నిబంధనలను విధించింది. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా బీచ్ని నిర్వహించాలని సూచించింది. భద్రత, పర్యావరణ నిర్వహణ, నీటి నాణ్యతను పక్కాగా పాటించడంతో పాటు బీచ్ని శుభ్రంగా ఉంచుతూ మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించింది. 2024-25కు సంబంధించి బ్లూ ఫ్లాగ్ అవార్డు కోసం జిల్లా యంత్రాంగం గత ఏడాది దరఖాస్తు చేయగా FEE renewal చేసింది. అయితే బీచ్లో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయని, కుక్కలు వస్తున్నాయని, సీసీ కెమెరాలు పనిచేయట్లేదని, వ్యర్థాలు పెరిగిపోయాయని, మూత్రశాలలు సరిగా లేవని, దుస్తులు మార్చుకునే గదులు అధ్వానంగా ఉన్నాయని కొద్ది రోజుల కిందట FEE ఫోటోలతో సహా ఫిర్యాదులు అందాయి FEEకి. దీంతో సదరు సంస్థ బ్లూ ఫ్లాగ్ గుర్తింపును తాత్కాలికంగా రద్దు చేస్తూ గత నెల కలెక్టర్కు మెయిల్ ద్వారా సమాచారం పంపింది. బీచ్లో ఎగురవేసే జెండాలను, అంటే గుర్తింపు ఉన్నప్పుడు మాత్రమే, ఈ బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఉన్నప్పుడు మాత్రమే కొన్ని జెండాలను ఎగురవేస్తారు, దించేయాలని సూచించింది. ఆ జెండాలను తీసేయండి అని చెప్పేసి FEE ఆదేశించింది. ఈ విషయాన్ని నోటీస్ బోర్డులో తెలియజేయాలని పేర్కొంది. జిల్లా అధికారులు విషయం బయటకు రాకుండా శనివారం వరకు జాగ్రత్త పడ్డారు. జెండాలను సైతం కిందకు దించలేదు. బ్లూ ఫ్లాగ్ గుర్తింపు రద్దు విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రభుత్వం దీనిపై దృష్టి సారించింది. దీనికి కారణాలను తెలియజేయాలని సిఎస్ ఆదేశించడంతో కలెక్టర్ ఆ వివరాలను పంపినట్టు తెలిసింది. అధికారులు బీచ్ నిర్వహణ బాధ్యతను ప్రైవేట్ సంస్థకు అప్పగించారు. ఆ సంస్థ నిర్వహణను గాలికి వదిలేయటం, సిబ్బందికి జీతాలు ఇవ్వలేకపోవడంతో బీచ్ అధ్వానంగా తయారైంది. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ను తాత్కాలికంగా ఉపసంహరించుకున్నట్లు FEE గత నెల 13న సమాచారం రావడంతో దిద్దుబాటు చర్యలకు అధికారులు రంగంలోకి దిగారు. ఇది దానికి సంబంధించినటువంటి న్యూస్. సో FEE యాక్చువల్గా బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఇచ్చిన తర్వాత కొన్ని జెండాలను, ఇదిగోండి ఇలాంటి జెండాలను, బ్లూ ఫ్లాగ్ జెండాలను ఎగరేయచ్చు ఆ బీచ్ల్లో.
అవి కాకుండా వేరే బీచ్ల్లో ఈ జెండాలను ఎగరేయటానికి లేదు. పోనీ సర్టిఫికేట్ని రద్దు చేశారు, మరి జెండాల్ని దించేయాలి కదా, దించేయలేదు. ఎందుకు దించేయలేదు అని చెప్పి FEE అడుగుతుంది, డెన్మార్క్కు సంబంధించినటువంటి సంస్థ అడుగుతుంది. అది దించేసి నోటీస్ బోర్డులో పెట్టి చూపించండి అని చెప్పి అడుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే పర్యాటక శాఖలో చాలా వీడియోలు నేను చేశాను ఇంతకుముందు పర్యాటక శాఖ గురించి, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ. దీంట్లో ఇప్పటికీ కూడా ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కాంట్రాక్టర్లు ఈ బీచ్ నిర్వహణ కానీ, లేదంటే రిసార్ట్స్ నిర్వహణ కానీ, హోటల్స్ నిర్వహణ కానీ, రెస్టారెంట్ల నిర్వహణ కానీ, లీజులకు సంబంధించినటువంటి భూముల విషయంలో కానీ, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. దీని మీద ఇంతవరకు రివ్యూ చేయలేదు. రివ్యూ చేసి ఎవరిని తొలగించినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా కనిపించటం లేదు. మరి మంత్రి దుర్గేష్ గారు మాత్రం ఫండ్ రైజింగ్కి ఆమ్రపాలి గారిని అలాగే అధికారులను వెంట పెట్టుకుని విశాఖలో పెట్టుబడుల సదస్సు పెట్టారు, సంతోషం. విజయవాడలో పెట్టారు, సంతోషం. ఫండ్ రైజింగ్ చేస్తున్నారు, ఇంకా సంతోషం. స్టార్ హోటల్స్ కడతా ఉంటున్నారు, ఇంకా సంతోషం. ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకొచ్చే ప్రణాళికలు అన్నారు, 2047 విజన్ దిశగా అన్నారు. మరి ఉన్నటువంటి గుర్తింపు పోయింది కూడా తెలియదు ఆ శాఖకు. మరి తెలియకుండా దాచిపెట్టారు. నెల రోజుల క్రితం వస్తే దాన్ని దాచిపెట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇప్పుడు దీని మీద చర్చ జరుగుతుంది. రిషికొండ భవనాన్ని ఏం చేయాలనో తెలియనటువంటి పర్యాటక శాఖ స్టార్ హోటల్స్ని కట్టి ఏం చేయాలనుకుంటుంది అనేది ఒక పెద్ద చర్చ అనమాట. సో ఇప్పటికైనా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి వాళ్ళని, ఆ కాంట్రాక్టర్ని, ఆ ఉద్యోగుల్ని పక్కన పెట్టకపోతే మనకి ఆల్రెడీ జీవీ రెడ్డి ఫైబర్ నెట్లో చేశారు కదా, ఫైబర్ నెట్ వ్యవహారాన్ని బయటికి తీశారు కదా, అదే తరహాలో ఈ విషయాన్ని కూడా ఏదో ఒక రోజు పేపర్లో బయటికి తీసుకొస్తే అప్పుడు ప్రభుత్వం తలంచుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ఆ FEE రద్దు చేసినటువంటి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేటు మళ్ళీ తెచ్చుకొని ఆ గత ప్రభుత్వ తాలూకు ఉన్నటువంటి రుగ్మతలను కానీ తొలగించకపోతే ఆమ్రపాలి గారు వచ్చి కూడా ఆవిడ మరి ఆవిడేదో చేస్తారు, ఆవిడకి విజన్ ఉంది అని చెప్పేసి అనుకున్నారు. మరి ఆవిడ పట్టించుకుంటున్నారా లేదా, లేదంటే దుర్గేష్ మంత్రి అలాగే ఎండికి సెక్రటరీకి మధ్య సమన్వయం లేదా, అసలు ఏంటి ఆ పర్యాటక శాఖలో ఏం జరుగుతుంది అనేది మీకు ఏమైనా సమాచారం అంటే మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.